నమస్తే friends, welcome back to our channel Journey with Sai All Tips. ఇంకా ఈరోజు వీడియోలో తెలుసుకోబోయేది ఏంటి అని అంటే అండి, మీకు ఇష్టమైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మనసులో తలుచుకొని ఇప్పుడు మీకు స్క్రీన్ మీద ఒక రెండు నెంబర్స్ చూపిస్తున్నానండి. ఈ రెండు నెంబర్స్లో ఏదైనా సరే ఒక నెంబర్ని, ఏదైనా ఒక సంఖ్యని మీరు అనుకోండి ఫ్రెండ్స్, మనసులో అనుకోండి. మీకు ఇష్టమైన వాళ్ళు ఎవరైనా కావచ్చు, అది మీ అమ్మగారైనా కావచ్చు, మీ నాన్నగారైనా కావచ్చు, మీ హస్బెండ్ అయినా కావచ్చు, పిల్లలు కావచ్చు, ప్రేమించే వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు అనమాట. మీ ఇష్టం, మీరు ఇష్టపడే వాళ్ళని ఒకరిని మనసులో తలుచుకొని ఈ రెండు నెంబర్స్లో ఏదైనా సరే ఒక నెంబర్ని అనుకోండి ఫ్రెండ్స్. వాళ్ళు మీ గురించి ఏమనుకుంటున్నారు అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక పది మందికి షేర్ చేయండి. ఇంకా ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో అలాగే దుష్టశక్తి, నరఘోష, నరదిష్టి ఉండడం కూడా అంతే నిజమండి. ఇలాంటి సమస్యల నుంచి పరిష్కరించడానికి మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు శ్రీ సమ్మక్క సారలమ్మ కొండ దేవతల ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే మనమంటే గిట్టని వాళ్ళు మనపై ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అంటే భార్యాభర్తల మధ్య సమస్యలు కానీ, సంతానం లేకపోవడం కానీ, విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్ళి, నమ్మిన వాళ్ళు మోసం చేయటం, విద్య, విదేశీ ఆలస్యము, ధనము, గృహము, కోర్టు సమస్యలు, భూతగాదాలు, భార్య మాట వినకపోవడం, భర్త మాట వినకపోవడం, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా హండ్రెడ్ పర్సెంటేజ్ ఈయన పరిష్కరిస్తున్నారు. స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన phone number nine three four seven two nine double three seven five. ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేసి మాట్లాడి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఇప్పుడున్న రోజుల్లో అండి మనము మనకి ఇష్టమైన వాళ్ళు ఎంతోమంది ఉంటారండి. కానీ వాళ్ళు మనల్ని ఇష్టపడుతున్నారా లేదా అని తెలుసుకోవడమే చాలా కష్టం అనమాట. అలాగా తెలుసుకోవాలి అని అంటే కనుక మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. చాలామంది ఏంటి అని అంటే చూడంగానే నమ్మేస్తూ ఉంటారనమాట. చూడంగానే వీళ్ళు ఆ కరెక్టే, వీళ్ళు కరెక్ట్గానే ఉన్నారు అని చెప్పేసి మనకు అనిపిస్తూ ఉంటుంది. ఇంకొకసారి కూడా మనకిష్టమైన వాళ్ళు మన గురించి ఏమనుకుంటున్నారా, ఈ సమయంలో మన గురించి ఆలోచిస్తున్నారా లేదా, అసలు మన మీద మంచి అభిప్రాయం అనేది ఉందా లేదా అన్న ఒక ఆలోచన అనేది కూడా మనకు వస్తూ ఉంటుందండి. ఇది సర్వసాధారణం అండి. ఎవరికైనా సరే ఒక యాంగ్జైటీ ఉంటుంది. మనమే ఎక్కువ ప్రేమను చూపిస్తున్నామే, మనం ఇష్టపడే వాళ్ళు ఎవరైనా ఉన్నప్పుడు అది మన అమ్మగారు కావచ్చు, లేదంటే బయట friends కావచ్చు, లేదంటే ప్రేమించిన వాళ్ళు కావచ్చు. ఒక సైడ్ నుంచి నేను మాత్రమే ఇంత లవ్ అనేది ఎక్స్ప్రెస్ చేస్తున్నాను, వాళ్ళు ఎదుటి వాళ్ళు కూడా మనల్ని ప్రేమిస్తున్నారా లేదా, అసలు ఏమనుకుంటున్నారు మన గురించి అన్న ఆలోచన అనేది మనకు ఉంటుందండి. అలాంటి సమయంలో మీరు ఇప్పుడు చూపించే ఈ రెండు సంఖ్యలలో ఏదైనా సరే ఒక సంఖ్యను అనుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఈ ప్రపంచం మనకి ఏం చెప్పబోతుంది అనేది మనం తెలుసుకుందాం. ఎందువల్లంటే ప్రపంచానికి తెలుసు కదండి ఎవరు ఏమనుకుంటున్నారు, ఎవరి మనసులో ఏముంది అనేది తెలుసుకుందాం. రెండు ఆప్షన్స్ ఉన్నాయండి, ఒకటి కానీ రెండు కానీ. మీరు ఏదైనా సరే ఒక నెంబర్ని అనుకోండి. అనుకున్న తర్వాత ఒకటి అనుకున్న వాళ్ళకి వాళ్ళు ఇష్టమైన వాళ్ళు ఏమనుకుంటున్నారు, రెండు అనుకునే వాళ్ళకి వాళ్ళు ఇష్టమైన వాళ్ళు ఏమనుకుంటున్నారు అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ఇప్పుడు ఒకటో నెంబర్, ఒకటో నెంబర్ ఎవరైతే కనుక అనుకున్నారో ఇప్పుడు మీరు ఇష్టపడే వాళ్ళు ఎవరైనా కావచ్చు, మీ మనసులో ఇప్పుడు ఒక ఫ్రెండ్ గురించి మీరు తెలుసుకోవాలని అనుకుంటున్నారా, లేదంటే ఒక లవర్ గురించి కానివ్వండి, ఎవరి గురించి అయినా సరే మీరు మనసులో అనుకోండి. అనుకున్న తర్వాత వాళ్ళు ఇప్పుడు మీ గురించి ఏమనుకుంటున్నారు అని అంటే, వాళ్ళు మీరు అనుకున్నట్టుగానే వాళ్ళు కూడా చాలా ఎఫెక్షన్గా ఉన్నారండి. మీకు మీ ఇదే కదా డౌట్, వాళ్ళు ప్రేమగా ఉన్నారా లేదా అనేది ఒక డౌట్ అనమాట మనకి ఎప్పుడు కూడా. అలాంటిది తను కూడా మన ఎదుటి వాళ్ళు ఎవరైతే మన గురించి అనుకుంటున్నామో వాళ్ళు కూడా ఇప్పుడు నువ్వు చూపించినట్టుగానే ప్రేమగానే ఉన్నారు. ఎవరైతే కనుక ఒకటి అనే సంఖ్యని తాకారో వాళ్ళందరికీ కూడా. కానీ ఒక్కొక్కసారి అనిపిస్తుంది మనం మాట్లాడే మాటల వల్ల లేదంటే కనుక మనం చేసే బిహేవియర్ వల్ల వాళ్ళకి కొంత కోపం అనేది రావచ్చు. అలాగ కోపం వచ్చినా కూడా వాళ్ళు ఎప్పుడూ కూడా మిమ్మల్ని వదిలి వెళ్ళాలని అనుకోలేదండి. వాళ్ళు ఇప్పుడు ఒకవేళ మనం మాట్లాడకపోయినా సరే వాళ్ళే వచ్చి మనకు ఫోన్ చేయడం, వాళ్ళు మన గురించి మాట్లాడాలని అనుకోవడం అలా చేస్తూ ఉంటారు. అటువంటి సమయంలో మనం కొంచెం ఫోన్ తీయకుండా కొంచెం కోపంగా ఉన్నా కూడా వాళ్ళు ఈరోజు కాకపోతే రేపు మాట్లాడుతుందిలే అని చెప్పేసి సైలెంట్గా ఉన్నా కూడా వాళ్ళకి ఆ ప్రేమ అనేది మాత్రం ఏమీ తగ్గదండి. ఒకరోజు చూస్తారు, రెండు రోజులు చూస్తారు, ఆ తర్వాత మూడో రోజు అయినా సరే వాళ్ళే మనల్ని వెతుక్కుంటూ వచ్చేంత ప్రేమ అనేది వాళ్ళకు ఉందండి. ఇప్పుడు మీరు మనసులో ఎవరి గురించి అయితే అనుకున్నారో వాళ్ళు. కానీ వీళ్ళ దగ్గర అండి నిజంగా ఇలాంటి వాళ్ళు దొరకడం అనేది చాలా కష్టమండి. అలాంటి వాళ్ళని మీరు అస్సలు వదిలిపెట్టకండి. నిజంగా ఎవరైతే కనుక మీరు అనసు మనసులో అనుకున్నారో వాళ్ళకి వాళ్ళు ఏమనుకుంటున్నారు అని అంటే మీరు మాట్లాడినా మాట్లాడకపోయినా సరే వాళ్ళే మిమ్మల్ని కన్విన్స్ చేయడం, వాళ్ళే వచ్చి మాట్లాడాలని అనుకోవడం, వీళ్ళు ఇంత గొడవ పడినా సరే ఏ మాత్రమూ కూడా కోపం అనేది వాళ్ళ మనసులో అనేది లేకుండా చక్కగా ఎలాంటి ఒక ఈగో లేకుండా సరే ఏదోలే టెన్షన్లో మాట్లాడిందిలే, కోపంలో మాట్లాడిందిలే అని మర్చిపోయి మళ్ళీ వచ్చి మీతో మాట్లాడడానికి ప్రయత్నిస్తూ ఉన్నారండి. అలాంటి వాళ్ళని అస్సలు నెగ్లెక్ట్ చేయకండి. మీరు ఒకవేళ మా ఇప్పుడు ఇంతవరకు కూడా కోపంలో మాట్లాడకుండా ఉన్నా కూడా ఇహ మీదట వాళ్ళు మీకు ఫోన్ చేస్తే మాట్లాడండి friends. వీళ్ళు నిజంగానే మీ మీద ప్రేమగా ఉన్నారు అని ఈ విశ్వం మనకి తెలియజేస్తుందండి. అలాగే ఇంకా రెండవ నెంబర్ అండి. ఈ రెండవ నెంబర్ని ఎవరైతే కనుక తాకారో వాళ్ళకి విశ్వం వాళ్ళకి విశ్వం ఏమని తెలియజేస్తుంది అని అంటే, మీరు ఇష్టపడుతున్నారు, మీకు ప్రేమ అనేది ఉంది, వాళ్ళ మీద ప్రేమ అనేది ఉంది, కానీ అదే ప్రేమని వాళ్ళు కూడా చూపించాలి అని చెప్పి మీరు ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే మీరు ఎలా ఉన్నారో మీలాంటి మనస్తత్వమే ఎదుటి వాళ్ళకు కూడా ఉండాలి అని ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు ఏదైనా సరే ఒక విషయాన్ని మనం చేస్తున్నామంటే మనం ఎలా అయితే చేస్తామో అలాగే వాళ్ళు ఉండాలని ఎదురు చూస్తూ ఉంటాం. అలా ఒక సమయంలో వాళ్ళు లేకపోతే కనుక ఎందుకు ఇలా ఉండలేదు, ఎందుకు ఫోన్ చేయలేదు, ఎందుకు మాట్లాడడం లేదు అని చెప్పేసి వాళ్ళతో తగాదా పడుతూ ఉంటామండి. అటువంటి సమయంలో ఏమవుతుంది అని అంటే వాళ్ళు కొంచెం నెగిటివ్గా మాట్లాడతారనమాట. ఇప్పుడు అంటే నీకు నచ్చినట్టుగానే ఉండాలా, నీకు నచ్చినట్టుగా మాట్లాడితేనే నాతో మాట్లాడతావా అన్న ఆర్గ్యుమెంట్ అనేది రావడానికి అవకాశం అనేది ఉంటుందండి. అందువల్ల వాళ్ళకి ప్రేమ అనేది లేదని కాదండి, వాళ్ళు ఇలా ఆలోచిస్తున్నారనమాట. మీతోటే ఆర్గ్యూ చేస్తూ ఉంటారు. లేదంటే కనుక వాళ్ళే ఫోన్ చేస్తారులే, నేను పద్దాక నేనే మాట్లాడాలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. అలాంటి సమయంలో మీరేం చేయాలి అని అంటే అండి, నిజంగా మీకు గనక నిజంగానే వాళ్ళకి ప్రేమ అనేది ఉంటే మీ కాన్సెప్ట్ అనేది మీరు ఎలా అయితే ఇష్టపడుతున్నారో అలాగే మనం వాళ్ళు ఉండాలని కోరుకోవడం కూడా ఒక తప్పే. వాళ్ళకి కూడా కొంత ప్రైవసీ అనేది ఇవ్వాలి, వాళ్ళకి కూడా మనం కొంచెం స్పేస్ అనేది ఇవ్వాలన్నమాట. వాళ్ళు కొంచెం ఫ్రీగా ఉండేలాగా ప్రతిసారి కూడా ఫోన్ చేసేసి ఎక్కడికి వెళ్ళావు, ఎక్కడ ఎక్కడున్నావు, నాకెందుకు చెప్పలేదు, ఏం చేస్తున్నారు, ఇలా ఎందుకు జరుగుతుంది, నన్ను మర్చిపోయావు, ముందులాగా నాతో ప్రేమగా ఉండడం లేదు అన్న ఆలోచన అనేది మాత్రం మనం ఎక్కువగా వాళ్ళని డిస్టర్బ్ అనేది వాళ్ళని చేయకుండా ఉంటే కనుక, అలా అడగకుండా ఉంటే కనుక వాళ్ళు ఎప్పట్లాగానే మీతో ప్రేమగా ఉండాలని అనుకుంటున్నారండి. అందువల్ల అలా అడగటం వల్ల ఏమవుతుంది అంటే మధ్యలో వచ్చేసి కొంత కమ్యూనికేషన్ గ్యాప్ అనేది వచ్చేస్తుంది. అందువల్ల ఇలాంటి ఒక విషయాలను గనక మనం కొంచెం పక్కన పెడితే, ఎప్పుడైనా సరే మాట్లాడినప్పుడు హ్యాపీగా మాట్లాడుకోండి. వాళ్ళకి కనుక కొంచెం స్పేస్ అనేది ఇస్తే నిజంగా వాళ్ళు కూడా ఇంకా కూడా మీ మీద ప్రేమను చూపించడానికి వాళ్ళు రెడీగా సిద్ధంగా ఉన్నారండి. అందువల్ల అలాంటి ఒక ఆర్గ్యుమెంట్కి పోకుండా వాళ్ళకి ఇష్టమైనట్టుగా కూడా మనం కూడా నడుచుకోగలిగితే మీరు ఇష్టమైన వాళ్ళు మీకు దూరం అవ్వకుండా ఉండాలని వాళ్ళు అనుకుంటున్నారండి. ఇంకా ఇది friends ఈరోజు మన వీడియో. ఈ వీడియోలో చెప్పినట్టుగా మీకు కరెక్ట్గా ఆన్సర్ అనేది వస్తే కనుక నాకు ఒకటైతే ఒకటి నెంబర్ పెట్టండి, టూ రెండు అయితే రెండవ నెంబర్ అని పెట్టండి. నిజంగా ఇలాంటి విషయాలు ప్రపంచం అనేది మన దగ్గరికి ఖచ్చితంగా చేరుస్తుందండి. నాకు తెలిసినంత వరకు కూడా మీరు అనుకున్నది ఏదైతే ఉందో అది కూడా ఖచ్చితంగానే వచ్చి ఉంటుందని నేను అనుకుంటున్నాను. నాకు కమెంట్స్లో చెప్పండి friends. ఇంకా ఇది friends ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ friends కూడా షేర్ చేయండి.